మిగిలిన మటన్ని ఈ విధంగా కమ్మికి గుచ్చి ఆరేస్తాము. ఇవి ఎండిపోతే చాలా టేస్టీగా ఉంటాయి కూర చేసినప్పుడు. సో పండుగ కదా అనేసి కర్రీ రెడీ అయిపోయింది, మటన్ కర్రీ. ఇంకో పక్క కలర్ రైస్ కూడా రెడీ చేసేసాం వచ్చిన బంధువుల కోసమని. హలో అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. మా విలేజ్లో అయితే పండుగ చేసాం కదా, అంటే అమ్మవారిని పెట్టి ఫార్టీ వన్ డేస్ అయిందనేసి festival లాగా చేసామనేసి దానికోసమని పల్లి వాళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క మేకపోతును గొర్రెను కోస్తున్నారని చెప్పాం కదా. సో మేము కూడా ఒక మేకపోతుని అయితే మా గుడి దగ్గర కోసామన్నమాట. సో కోసి చూడండి ఇంత అయితే అయింది మటన్ అయితే. సో ఈ మటన్ని సపరేట్ సపరేట్ అన్ని పార్ట్స్ సపరేట్ సపరేట్ పెట్టి కోస్తున్నారు. బంధువుల్ని చాలామందిని పిలిచాం. సో ఈ విధంగా పల్లిలో అందరూ కూడా ఎవరికి పా వాళ్ళు ఇలా ఒక మేకపోతున గొర్రెను కొట్టి బంధువుల్ని తర్వాత తెలిసిన వాళ్ళని పిలిచి వంట చేసి పెడతారనమాట. సో ప్రతి సంవత్సరం ఇట్లా జరుగుతూ ఉంటుంది, పల్లిలో సపరేట్ సపరేట్గా తెచ్చుకోవడం, ఇట్లా మేకపోతుని కోయడం. సో ఇంకో పక్క ఏమంటే మేకపోతు గుండెకాయ అనమాట ఇది. సో దీన్ని కాల్చి అమ్మవారి కంటే మా గ్రామ దేవత మారమ్మ తల్లి ఉంది కదా, ఆమెకు నైవేద్యంగా పెడతారు. అది ఎలా చేస్తారని లాస్ట్లో చూపిస్తాను. సో ఇది అనమాట, ఇంత అయింది మా మేకపోతు కోసింటే. సో ఈ బేసన్ నిండా అయిందనమాట. దాంతోపాటు కడుపు, ఇంకా పేగులు, ఇంకా అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ సపరేట్ ఉన్నాయి. ఇంకా తలకాయ, కాళ్ళు అన్నీ సపరేట్ ఉన్నాయి. సో ఓన్లీ లోపల బాడీ ఉంటుంది కదా, అది మాత్రమే అంత అయిందనమాట. ఇంకొక పక్క నా నాటు కోడిని అయితే కోస్తున్నాం, ఎందుకంటే వచ్చిన బంధువుల్లో కొంతమంది మటన్ తినమని చెప్పారు, దానికోసమని నాటుకోడి కోసి పెడుతున్నాం. సో దానికోసమని మొత్తం నాటుకోడిని కోసి బొచ్చంతా పెరిగేసి ఇంకా దాన్ని కాలుస్తున్నాం అనమాట.
అంగార పడతానా.
बढ़िया बनी वो कमाई वो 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 कमाई नहीं जाता तू यहाँ
बालना के चित्तु साड़ा माड़ा से बाजार जाने का सड़क चाहिए देखो
बाल थे
आगे बाग है।
काम कुन बाल खुलवा के ये तरह के काम कौन सी लेने क्या था।
నాన్ వెజ్ దాదాపు పదహైదు కేజీల దాకా పడింది. దానికోసం అనేసి చికెన్ ఎక్కువ ఎవరు తినరేమో అనేసి చికెన్ అయితే తేలేదు. బంధువుల్లో కొంతమంది మాత్రమే తినమన్నారు, దానికోసం అనేసి నాటుకోడితో పాటు ఇంకా చికెన్ బయట టౌన్ నుంచి కూడా కొంచెం తెచ్చామన్నమాట. నాటుకోడి కూడా కావాలన్నారు ఇంకొకరు, దానికోసమని నాటుకోడి రెండు కేజీల కోడి తెచ్చి కోస్తున్నాం అనమాట. సో దీంతో పాటు ఇంకా నాన్ వెజ్ కర్రీ చేస్తాము, కలర్ రైస్ కూడా చేస్తాము. ఎందుకంటే బంధువులు వచ్చారు కాబట్టి వాళ్ళకందరికీ పెట్టాలి, ఇంకా తెలిసిన వాళ్ళు చుట్టుపక్కల అందరినీ పిలిచాలి. చూడండి, నాటుకోడి త్వరగా ఉడకదు కదా అనేసి కోసేసి ఇట్లా ఉడకబెట్టామన్నమాట. కొంతసేపు ఉడికిన తర్వాత మంచి మళ్ళీ కూర చేయొచ్చు అనేసి. సో తర్వాత నాన్ వెజ్ చేయాలి కదా, ఇంకా అంటే మటన్ చేయాలి కాబట్టి అప్పుడే కరెంట్ లేదనమాట. ఆ రోజు దాదాపు టెన్ అయింది మార్నింగు.
అసలు కరెంటే లేదనమాట. సో బయట టౌన్కి వెళ్ళి మా నాన్న వాళ్ళు మొత్తం సపరేట్ సపరేట్ అల్లం వెల్లుల్లి సపరేట్గా, తర్వాత కొబ్బరి సపరేట్గా అట్లా కొట్టించుకొని వచ్చారు మిషన్ దగ్గర వెళ్ళి. ఇంకో పక్క ఆనియన్స్, పచ్చిమిర్చి, టమోటాలు, కొత్తిమీర, పుదీనా అవన్నీ సపరేట్ సపరేట్గా కట్ చేసేసి పెట్టారనమాట మా ఇంట్లో మా చిన్నమ్మ వాళ్ళందరూ కూడా. ఇక ఈ మటన్తో పాటు పక్కన ఇవి చూడండి, మొత్తం రాళ్ళగుండికాయ ఏవేవో అనమాట. ఇవి ఇవి సపరేట్గా ఫ్రై చేస్తారు, అందుకోసమని సపరేట్గా పక్కకు తీసి పెట్టారనమాట. ఈ ఫ్రై చాలా బాగుంటుంది, అందుకని పక్కన చేస్తారు, కూరలో అయితే వెయ్యరు. ఇదైతే గుండెకాయ అనమాట. ఈ బుధాగా మా తమ్ముడు కలుస్తున్నాడు కదా పొయ్యిలో, సో అది దీన్ని ఈ విధంగా కోసి అమ్మవారికి ఈ పక్క ఆ పక్క కొంచెం వేపాకుల మీద నైవేద్యంగా పెట్టిన తర్వాత కొంచెంసేపు తర్వాత ఒక తట్టులో వేసుకొని దాంతోపాటు పచ్చి కొబ్బరి కూడా వేసి అమ్మవారికి రెండు ఇటు సైడు రెండు అటు సైడు రెండు ముక్కలు పెట్టేసి మొత్తం ఒక తట్టులో వేసుకొని అందరికీ పంచుతారనమాట. సో ఆ విధంగా అయితే అమ్మవారికి అది నైవేద్యంగా పెట్టిన తర్వాతే అందరూ తింటారు. ఇక మేము వంట చేయడానికి కట్టెలు ఆ రోజు వర్షం పడింది తేముందిలే అనేసి ముందుగానే మా నాన్న ఆలోచించి సో ఇట్లాంటి పొయ్యి ఒకటి తెచ్చారనమాట. సో ఇవన్నీ మసాలాలు దగ్గర పెట్టుకొని ఈ పొయ్యినైతే పూజిస్తున్నాం ఇప్పుడైతే. మా మామయ్య అయితే మా చిన్నమ్మ వాళ్ళ తమ్ముడు అనమాట ఈయన. సో వంటలు చాలా బాగా చేస్తాడు. అందుకనేసి ప్రతిసారి మేము ఏదైనా పండగ చేసినా ఎక్కువ వంటలు చేయాల్సి వచ్చినప్పుడు మా మామని ఖచ్చితంగా పిలుస్తాం, ఆయన ఖచ్చితంగా వస్తారు. మొత్తం వంట ఆయనే చేస్తారు దగ్గరుండి. సో వంటలు చాలా బాగా చేస్తారనమాట. సో ఇప్పుడు ఎట్లా చేస్తారు ఏంటి అనేది చూడండి. ఫస్ట్ అయితే మటన్ కూర చేస్తున్నాం. కూర చేసేస్తే ఆ ముక్కలన్నీ తిని ఎవరైనా తాగేవాళ్ళు అట్లుంటారు కాబట్టి సో కర్రీ రెడీ అయిపోతే తర్వాత రైస్ చేద్దాం అనుకునేసి సో కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. తర్వాత కలర్ రైస్ కూడా చేయాలనుకుంటాం. ఇంకా చికెన్ కూడా చేసాం కదా, అది గ్యాస్ మీద పెట్టేద్దాంలే ఇంట్లో అనేసి ఇంకా అది అయితే మా చిన్నమ్మ చేస్తున్నారు. ఇదైతే ఇంకా బయట చేస్తున్నాం అనమాట, కొంచెం పెద్ద హండా పెట్టి. అంతేకాకుండా ఇదైతే చేసాము నాన్ వెజ్ ఫస్ట్ కొంచెమే చేసాము, దాదాపు ఏడెనిమిది కేజీలు చేసాము, సరిపోలేదనమాట. మళ్ళీ చేయాల్సి వచ్చింది కర్రీ అయితే మధ్యాహ్నం తర్వాత. సో ఇప్పుడైతే ఎట్లా చేస్తాం ఏంటి అనేది ఒకసారి చూసేయండి ప్రాసెస్ అనేది. వంట స్టార్ట్ చేశారు మా మామ అయితే. దీంట్లో అయితే ఫస్ట్ ఆయిల్ అయితే ఒక లీటర్ దాకా వేశాడు. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, తర్వాత బిర్యానీ ఆకు, ఇవన్నీ మసాలాలు ఉంటాయి కదా అవి వేసి తిప్పుతున్నారనమాట. ఒకదాని తర్వాత ఒకటి వేసి తిప్పుతున్నారు. దాంతోపాటు కాడ ఒకటి పెద్దదిగా ఉంటే బాగుండు అంటున్నాడు. సో గ్యాస్ తెచ్చాం కదా అప్పుడే ఒక కాడ పెద్దది కొంచెం తిప్పడానికి చేయి కాలుతుంది, పెద్దది ఉంటే బాగుండేది అని అంటున్నారనమాట. ఇంక తర్వాత చూడండి పుదీనా కొత్తిమీర రెండు కూడా వేస్తున్నాడు. సో ఇవి ముందే ఎందుకు వేస్తున్నావు అని అడిగాను అనమాట. ఇవి బాగా ఫస్ట్లో సగమే వేస్తున్నా, తర్వాత కర్రీ అయిన తర్వాత పైన వేయడానికి కూడా కొంచెం ఉందిలే, ఫస్ట్లో ఇట్లా వేస్తే బాగా టేస్ట్ ఉంటుంది అనేసి వేస్తున్నారనమాట. సో నేను ఎట్లా చేస్తాడు ఏంటి మామూలుగా ఇంట్లో చేసి చూసామన్నమాట కొంచెం కొంచెం, కానీ ఇట్లా ఎక్కువ చేసేది ఒకసారి నాతో పాటు మీకు కూడా చూపిద్దామనేసి చే చూపిస్తున్నా.
ఇంక తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, జీడిపప్పు, పచ్చి కొబ్బరి పేస్ట్ కూడా వేసి తిప్పాడనమాట. దాంట్లో తర్వాత పసుపు కొంచెము, ఉప్పు కొంచెం కూడా వేసి తిప్పుతున్నాడు. ఇక ఇదైతే మటన్ అన్నమాట. దాదాపు ఏడు ఎనిమిది కేజీలు ఉంటుంది. ఎందుకంటే బంధువులు చాలామంది వచ్చారు కాబట్టి అందుకే ఫస్ట్ కొంచెం ఎక్కువ చేసి మళ్ళీ మిగిలబెట్టాం, మళ్ళీ ఏమైనా తక్కువ వస్తే చేద్దాంలే అనేసి. సో దీన్ని ఒక బేసిన్లో వేసి నీళ్ళు వేసి బాగా కడిగి దీంట్లో వేస్తారనమాట. మొత్తం ఇప్పటివరకు మసాలాలన్నీ నూనెలో బాగా వేగాయి కదా.
बाबा
గచ్చరు బాబా
मला तुम्ही कोथिंबीर మన పాళంకి చికెల మారుతూ కూర్చొని కావణుతో మటన్ ఆర్పడి బా.
वही तेलुगु वाला छ।
తెలుగు. మటన్ అయితే ఆల్మోస్ట్ ఆల్ మొత్తం వేసేసారనమాట. ఇంకా మా నాన్న కూడా అంతలో వచ్చారు. నాటుకోడి కోస్తూ నిన్నాడు మా నాన్న అంతవరకు. సో ఆ కోడి మొత్తం కోసి ఇంకా అంతలో మా నాన్న వచ్చి మా నాన్న ఒక పక్క తిప్పుతున్నారనమాట. ఇలా తిప్పుతూ ఒక హాఫ్ అన్ అవర్కి అంతా మొత్తం కూర అయితే రెడీ అయిపోయింది. తర్వాత ఇంకా కలర్ రైస్ చేయడానికి బియ్యం అయితే నానేసారనమాట. సో కలర్ రైస్కి ఫస్ట్ అయితే మసాలాలు కొన్ని వేసి నీళ్ళు ఇట్లా ఉడకబెడుతున్నారు. తర్వాత బియ్యం అయితే వేస్తున్నారనమాట. సో నేను కలర్ రైస్ చేయడం అసలు చూడనే లేదు చిన్నప్పటి నుంచి, ఎట్లా చేస్తారో తెలియదు, తిన్నాను కానీ ఎట్లా చేస్తారో చూడలేదు. సో ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే కొంచెం మసాలాలు ఏదో వేసేసి నీళ్ళు వేసి ఉడకబెట్టిన తర్వాత బియ్యం వేసి తర్వాత అది సరి ఎసురు పెడతారంట. అది అయిపోతే ఇంకా మొత్తం అవుతుందని మా మామయ్య చెప్తున్నాడు. సో నేను ఒకసారి చూద్దామనేసి మీకు కూడా చూపిద్దామని చూపిస్తున్నా.
खुली कना उनसो हाथे पर कर ली। मैत्री करे रलबा छबैये।
ఈ కలర్ రైస్ కూడా ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పట్టింది అంతే అనమాట. సో చాలా చక్కగా అయితే అయ్యింది. నేను అసలు ఎట్లా వస్తుందో ఏమో, మొత్తం ఆ నీళ్ళు వంచకుండా ఎట్లా అవుతుంది అనుకున్నా కానీ చూడండి ఎంత బాగా అయితే చూడడానికి ఎంత బాగుంది. పైన మొత్తం కొత్తిమీరతో ఎంత బాగా మా మామ అయితే భలే చేశాడనమాట. సో రైస్ కూడా తయారైపోయింది, కూర కూడా అయిపోయింది. ఇంకా అప్పటికే టైం వచ్చి పన్నెండు అయ్యిందనమాట. ఎందుకంటే కరెంట్ లేకపోవడం వల్ల ఇంక మసాలాలన్నీ టౌన్కి వెళ్ళి కొట్టించుకొని వచ్చి ఇంకా ఈ వంటలన్నీ అవ్వడానికి ఇంత టైం అయితే పట్టింది. సో ఫైనల్గా కలర్ రైస్తో పాటు మంచిగా కూర కూడా రెడీ అయిపోయింది. ఇంక వచ్చే బంధువులకి అందరికీ స్టార్ట్ చేసాం పెట్టడం అయితే.
సో కూర చూడండి ఎట్లుందో. కొంచెం నీళ్ళు నీళ్ళుగానే చేసాం, ఎందుకంటే ఎక్కువ బంధువులు వస్తారు, అందరికీ సరిపోవాలి కదా, అందుకనేసి కొంచెం వాటర్ అయితే పెట్టామన్నమాట. మరీ అంత గట్టిగా అయితే చేయలేదు కర్రీ అయితే. ఇక మా విలేజ్లో ఇట్లా పండగలు ఎప్పుడైనా చేసినప్పుడు మేకపోతునో గొర్రెనో కోస్తారు కదా, ఖచ్చితంగా కొంచెమైనా సరే ఇట్లా మటన్ని మిగిలిస్తారనమాట. మిగిలించి పసుపు ఉప్పు వేసి ఇట్లా కమ్మికో కానీ లేకపోతే పుర్రికి కానీ లేదు అంటే మిద్ది మీద ఒక పట్ట వేసి దాని మీద ఆరేస్తారనమాట. సో ఇట్లా ఆరేసి బాగా ఎండిపోతాయి కదా, ఈ మటన్ అంతా బాగా ఎండిపోతుంది. సో ఎండిపోయిన తర్వాత ఒక టెన్ డేస్కో వారానికో ఎప్పుడో ఒకసారి వీలున్నప్పుడు ఇట్లా మళ్ళీ వీటిని ఎండిపోయిన మటన్ని నానేసి సో కూర చేస్తారు. చాలా టేస్టీగా ఉంటుంది అసలు. ఎండు తునకలు తింటే నిజంగా ఎప్పుడైనా తిన్నారో లేదో కామెంట్ చేయండి. మిగిలాయి అనేసి వీటికైతే కమ్మికి చుడుతున్నారు.